హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి పూర్తి తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే బిల్లులన్నీ అప్లోడ్ చేయడానికి రెగ్యులర్ బిల్లులన్నీ కూడా ఏప్రిల్ నెల జీతాలకు పెన్షన్లకు సంబంధించి ఎనేబుల్ అయితే చేయడం జరిగిందండి. సైట్ని అయితే మొత్తానికి అటెండెన్స్తో పాటుగా సిపిఎస్ మరియు జీపీఎఫ్ ఉద్యో ఉపాధ్యాయుల పేర్లు సర్టిఫై అయితే చేయవలసి వస్తుంది. అదేవిధంగా తదుపరి బిల్ కూడా ఓపెన్ అవుతుందండి. అలాగే ఎంప్లాయీస్ని సెలెక్ట్ చేసి రిప్రసెస్ చేస్తే పాత డిఏ అయితే పోతుంది. మరలా కొత్త డిఏ సెలెక్ట్ చేసి సేవ్ చేసుకోవాలండి. ఈ విధంగా బిల్ పూర్తయితే అవుతుంది. మొత్తానికి ఏప్రిల్ నెలలో పెంచినటువంటి జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ కూడా కలపడం అయితే జరుగుతుందండి. దానికి సంబంధించిన కూడా మనకి చూపించడం అయితే జరుగుతుంది. బిల్లుల్లో ముప్పై పాయింట్ మూడు శాతం డిఏ అయితే రానుంది. మొత్తానికి వస్తుందా రాదా అని అందరూ కూడా టెన్షన్ అయితే పడ్డారు. మొత్తానికి అయితే ఎనేబుల్ అయిందండి. మనకి డిఏ కూడా రావటం జరుగుతుంది. ఉద్యోగులకి పెన్షనర్లకి డిఆర్ అయితే వస్తుంది ఖచ్చితంగా. బిల్లులన్నీ సకాలంలో అప్లోడ్ అయితే చేసుకోవాలండి డిడిఓ గారి చేత. ఏమైనా తప్పులు ఉన్నట్లయితే ఒకటికి రెండు సార్లు సెర్చ్ చేసుకొని మీరైతే ఆ బిల్లులన్నీ కూడా అప్లోడ్ అయిన అప్లోడ్ అయిన తర్వాత ఎస్టీఓ గారి చేత అప్రూవ్ చేయించుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా శాలరీలు పెన్షన్లు సకాలంలో అయితే జమ అవుతాయండి. ఈ విధంగా అయితే మొత్తానికి ఇరవై ఐదో తేదీ లోపలైతే మొత్తం బిల్లులన్నీ కూడా పూర్తిగా అప్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇంకా ఎవరికి కూడా పే స్లిప్స్ అయితే ఇంకా డౌన్లోడ్ కాలేదండి. ఒకవేళ ఏ ఈ జీతాలకు పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.